సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan Jagtial జిల్లాలోని కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు. ఉదయం పది గంటల సమయంలో హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గాన బయలుదేరిన పవన్ కళ్యాణ్ మధ్యాహ్నం కొండగట్టుకు చేరుకున్నారు. కొండగట్టు ఆలయ కమిటీ సభ్యులు పవన్ కళ్యాణ్కు ఘన స్వాగతం పలికారు. అనంతరం అంజన్నకు పవన్ కళ్యాణ్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. చాలా సమయం పాటు అంజన్న ఆలయంలోనే పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న పవన్ గతంలో మూడు సార్లు కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకున్నారు. ఏపీ డిప్యూటీ సీఎం హోదాలో తొలిసారి కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్నారు పవన్ కళ్యాణ్. అంతేకాకుండా కూటమి పొత్తులను సైతం కొండగట్టులోనే గతంలో ప్రకటించడం గమనార్హం. ఈ నేపథ్యంలో ఆయన కొండగట్టును సందర్శించుకోవడం ప్రాధాన్యతను సంతరించుకుంది. పవన్ పర్యటన నేపథ్యంలో పోలీసులు పెద్ద ఎత్తున బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఇదిలా ఉంటే గతంలో రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం ఎన్నికల ప్రచారంలో భాగంగా పవన్ కళ్యాణ్కు కొండగట్టు సమీపంలో పెను ప్రమాదం తప్పిన విషయం తెలిసిందే. హైటెన్షన్ వైర్లు పవన్ సమీపంలో పడడంతో అప్పట్లో తీవ్ర కలకలం రేపింది. అప్పటి నుంచి కొండగట్టు అంజన్ను పవన్ కళ్యాణ్ ఇష్టదైవంగా ఆరాధిస్తున్నారు. ఏ మంచి పని చేపట్టినా కూడా ముందుగా కొండగట్టుకు వెళ్తుంటారు. గత ఎన్నికల్లో ప్రచారం కోసం పవన్ వారాహి అనే ప్రత్యేక వాహనాన్ని ఉపయోగించారు. ఆ వాహనానికి తొలి పూజ కొండగట్టు అంజన్న ఆలయంలోనే నిర్వహించిన విషయం తెలిసిందే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.